అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు స్వచ్ఛదనం పచ్చదనంలో భాగంగా మనం ఈరోజు ఈ యొక్క ఎంఆర్ఓ ఆఫీసు, ఫారెస్ట్ ఆఫీసు పక్కన గల సైట్లో 1050 మొక్కలు ఒకటే రోజు మనం నాటబోతున్నాం. అందులో భాగంగా మన వివిధ శాఖల సిబ్బంది, ఈజీఎస్, ఐకేపీ, మండల పరిషత్ సిబ్బంది, ఫారెస్ట్ సిబ్బంది, గ్రామ పంచాయతీ సిబ్బంది అందరూ కూడా ఈరోజు పాల్గొని ఈ కార్యక్రమము విజయవంతం చేయబోతున్నాం. అట్లాగే మనకు 5వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం కింద ప్రతిరోజు గ్రామంలో వివిధ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మనకు గ్రామంలో ఉండే పాఠశాలలు కానీ, హై స్కూల్లే కానీ, అంగన్వాడీ స్కూల్సే కానీ, ప్రభుత్వ పిహెచ్సి సెంటర్సే కానీ, అన్ని రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా అన్నిటి కూడా క్లీన్ చేయడం జరిగింది. మరి ఎక్కడైనా ఇంకా లోటుపాట్లు ఉంటే కూడా మేము సరిచేసి ఇది నిరంతర ప్రోగ్రామ్ అని పెట్టడం జరిగింది. గవర్నమెంట్ పచ్చదనం స్వచ్ఛదనం అనేది ఇది ప్రతి మూడో శనివారం అనేది ఖచ్చితంగా అందరం కూడా పాటిస్తాము. ఆ రోజు ప్రతి ఒక్క ఎంప్లాయీ దీంట్లో భాగస్వామి అవుతారు. తర్వాత మా యొక్క సిబ్బంది కూడా అందరు కూడా దీంట్లో ఖచ్చితంగా చేస్తారు. అట్లాగే మనకు ఈ సీజన్ వ్యాధులు రాకుండా ఇది చాలా మంచి సమయంలో ప్రభుత్వం వారు పెట్టడం జరిగింది. ఇప్పుడు మనకు చాలా దోమలు, రకరకాల బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది. అలాంటి టైంలో ఇప్పుడు మనం అందరం కూడా గ్రామాలలో ఉండి ఈ కార్యక్రమం విజయవంతం చేస్తున్నాం. దీనికి సహకరించిన మీడియా మిత్రులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
సరే, 5 రోజులు ప్రోగ్రామ్ అయింది కదా, ఏ ఏ గ్రామాలలో ఎన్ని మొక్కలు నాటినట్టు? రైట్,
మనం ఈ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా మన ధర్పల్లి మండలంలో 48,700 మొక్కలు నాటడం జరిగింది. మేజర్ గ్రామ పంచాయతీలు ధర్పల్లి, దుబ్బ, కొనాజిపేట, రామడుగు ఇలాంటి గ్రామ పంచాయతీలో 3,000 నుంచి 3,500 నాటడం జరిగింది. చిన్న గ్రామాలలో 500 నుంచి 1000 మొక్కలు నాటించడం జరిగింది. మరియు ప్రతిరోజు ఈ 5 రోజుల షెడ్యూల్లో మాత్రమే కాకుండా వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా మండలంలో ఇంటింటికి 6 మొక్కల చొప్పున హోమ్ స్ట్రీట్ని కూడా డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. ఇంకా ఎక్కడైనా ప్రదేశాల్లో ఖాళీ ఉన్నట్లయితే ఇంకా మొక్కలు నాటుతూనే ఉంటాము. ఒకవేళ ఎక్కడైనా చనిపోయినట్లయితే అవెన్యూలో కానీ క్రిమిటోరియాలు, కాంపోస్ట్ షెడ్లు వివిధ ప్రదేశాల్లో మళ్ళీ రీప్లేస్మెంట్ చేయడం కూడా జరుగుతుంది. ధన్యవాదాలు.
చెప్పండి.
అందరికీ నమస్కారము. ఈ పచ్చదనము స్వచ్ఛదనము అనే కార్యక్రమంలో ప్రతి విలేజ్లో మా ఎస్హెచ్జి మెంబర్స్తో హోమ్ స్టెడ్ అనేది పెట్టియడం జరుగుతుంది. మళ్ళీ ఎవరైతే ఆర్ఆర్ మొక్కలు, పండ్ల మొక్కలు ఇంటి దగ్గర పెట్టి వాటిని కాపాడడం కూడా వారికి బాధ్యత కూడా మేము అప్పజెప్పడం జరిగింది. ప్రతి విలేజ్ ఇప్పటి వరకు ఎన్ని గ్రామ పంచాయతీలు ఉన్నాయో అన్ని గ్రామ పంచాయతీలలో స్పెషల్ ఆఫీసర్ సారు, మేము, ఎంపీడీఓ సారు, ఏపీఓ కలిపి వెళ్ళడం జరుగుతుంది. ఎక్కడైతే మొక్కలు చనిపోయినా అక్కడ పెట్టడం కూడా జరుగుతుంది. ప్రతి విలేజ్లో మా మహిళా సభ్యులు, వివోఏలు, మా సీసీలు కూడా పాల్గొనడం జరుగుతుంది.
వాటి సంరక్షణ ఏమైనా చర్యలు తీసుకుంటారా? మొక్కలు పెట్టారు కానీ.
హోమ్ స్టేట్కి మాత్రము మా బాధ్యత.